విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము శని గురించి ఒక చిన్న విషయం తెలుసుకోబోతున్నాము. అంటే మామూలుగా ప్రతి గ్రహాల గురించి తెలుసుకోవడం చాలా అవసరము. కానీ శనివారం, ఈరోజు శనివారం కాబట్టి నార్మల్గానే కనిపించింది. శని గురించి ఎంతో కాస్త ఒక చిన్న విషయం కనుక తెలుసుకున్నట్లయితే మనం దాని గురించి చాలా ఆలోచించగలుగుతాము. ఏంటంటే చెప్పడానికి చాలా ఉంది, కానీ నేను కొద్ది చెప్తే దాని గురించి మీరు ఎక్కువ ఆలోచించితే ఇంకా మీ జ్ఞానం లోపల వృద్ధి కలుగుద్ది. సపోజ్ నేను మొత్తం కనుక చెప్పిన అనుకో, మీరు కేవలం నా పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి మీరు దాన్ని పట్టుకొని నడుస్తుంటారు. అలా కాకుండా నేను కేవలం మీకు ఒక క్లూ చూస్తుంటా, క్లూ, ఇంకా మీరు దాన్ని ఎంత కావాలంత ఆలోచించగలుగుతారు. ఎందుకంటే విద్య ఒక విద్య, జ్యోతిశాస్త్రం కావచ్చు, ఆధ్యాత్మిక విషయం కావచ్చు, వేద విద్యలు ఏవైనా కావచ్చు, అందులో అభ్యాసం చాలా ఇంపార్టెంట్. అభ్యాసం, మీరు ఏ విద్యను చదువుకోండి, ఎలా చదువుకోండి, దానికి ప్రాక్టీస్ కూడా అంతా కావాలి, అభ్యాసం కూడా అంతే కావాలి. కాబట్టి నేను కేవలం క్లూ ఇస్తుంటా, మీరు ఆ రకంగా దాన్ని పరిశీలించడానికి మీరు ప్రయత్నించండి. ఈ రోజు మనం గ్రహం కనుక చూసుకున్నది శని గ్రహం గురించి తెలుసుకోబోతున్నాము. శని గ్రహం గురించి నేను రెండే పాయింట్లు చెప్తాను. రెండో పాయింట్లు, మీ జాతకంలో శని ఏ భావంలో ఉన్నా సరే, ఏ స్థితిలో ఉన్నా సరే, ఏ రాశిలో ఉన్నా సరే, ఏ నక్షత్రంలో ఉన్నా సరే మీరు చూసుకోండి, ఇది కండిషన్ మీకు అప్లై అవుద్దా అవ్వదా. ఎందుకంటే ఈ జ్యోతిషం వీడియోలు ఏవైతే ఉన్నాయో, ఎవరికైతే జ్యోతిషం పట్ల ఎక్కువ ఆసక్తి ఉందో, ఎక్కువ ఇష్టం ఉందో, నేర్చుకోవాలని చాలా కోరిక ఉందో వాళ్ళే దీన్ని అర్థం చేసుకోగలుగుతారు అని వాళ్ళే దీని గురించి చాలా సూక్ష్మంగా తెలుసుకోగలుగుతారు. ఒకవేళ నార్మల్గా మీ జాతకం గురించి మీకు మీరు ఏదైనా ఎంత కాస్త తెలిసినట్లయితే, బేసిక్ నాలెడ్జ్ ఆస్ట్రాలజీ గురించి కనుక మీకు ఉన్నట్లయితే మీరు ఎంతో కాస్త దీని గురించి మంచి నాలెడ్జ్ కూడా సంపాదించగలుగుతారు. పాయింట్ ఏంటంటే శని ఏ భావంలో ఉన్నా సరే, ఎలా ఉన్నా సరే, శని దేవుడు మీ జాతకంలో ఏదైనా ఉన్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ శని ఆ భావంకి సంబంధించిన మొదటిది ఏంటంటే భయం పెడతాడు. భయం పెడతాడు. శని మీ జాతకంలో ఏ భావాల్లో ఉన్నా సరే, ఏ భావాల్లో శని ఉన్నా సరే, ఆ భావంకి సంబంధించిన భయం తప్పకుండా మీకు ఉంటుంది. ఆ భావానికి సంబంధించిన భయం మీకు తప్పకుండా ఉండి తీరుతుంటుంది. ఇక్కడ పాయింట్ ఏంటంటే భయం అంటే ఇది ఏదైనా మనము చాలా ఏదైనా నేరం ఘోరం లాంటి భయమా, లేకపోతే నార్మల్గా భయమా?
ఆ భావానికి సంబంధించిన భవిష్యత్తు పట్ల జరగబోయే విషయాల గురించి భయం, ఆ భావాలకి సంబంధించిన భవిష్యత్తు పట్ల ఆలోచించే విధానం భయం ఏదైతే ఉందో దాని గురించి భయపడుతుంటారు, దాని గురించి భయపడుతుంటారు. రెండో పాయింట్ ఏంటంటే రాహుకి ఏ రకంగా మనం విరక్తి చూసుకున్నామో శని దేవుడు కూడా ఆ భావం నుంచి దుఃఖాన్ని కూడా ఇస్తాడు, దుఃఖాన్ని కూడా ఇస్తుంటాడు. మీరు మళ్ళీ అర్థం చేసుకోండి, దుఃఖం వేరు భయం వేరు, దుఃఖం వేరు భయం వేరు. మళ్ళీ అర్థం, ఎందుకంటే చాలా మందికి ఏంటంటే కొన్ని సిమిలర్ వర్డ్స్ రెండు సేమ్ అనిపిస్తుంటే కాదు, దుఃఖం వేరు అలాగే భయం వేరు. దుఃఖం అంటే మనసులో కలిగే ఫీలింగ్ కొద్ది ఒక బాధతరం, భయం అంటే అరే మనం ఏదో అది ఒక దలుచుకుంటేనే భయం, ఒక వ్యక్తి భయపడే స్వభావం ఎలా ఉంటుంది ఆ విధంగా, అంటే ఏం చేయకపోయినా దాని గురించి ఆలోచించి మనసులో ఒక నెగటివ్ ఫీలింగ్ కలుగుతుంటుంది, దానికి భయం అంటారు. ఈ దుఃఖం అంటే అంత తెలిసి చేసి కూడా దాని నుంచి ఎలాంటి రకమైన ప్రయోజనం లేకపోతే కలిగే ఫీలింగ్ ఏదైతే ఉందో దాన్ని దుఃఖం అంటారు. జాతకంలో శని ఏ భావాలు ఉన్నా సరే దీనికి శనికి సంబంధించిన రెండు తత్వాలు మీరు లైఫ్ లోపల ఎప్పుడు గుర్తుంచుకోండి. ఎవరైనా జాతకంలో కనుక మీరు ఆస్ట్రాలజీ ప్రిడిక్షన్ చేసేటప్పుడు శని ఏ భావంలో చూడండి, ఆ భావానికి సంబంధించిన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి భయం పెడతాడు, రెండోది దుఃఖం కూడా తప్పకుండా ఇస్తుంటాడు. మీకు ఈజీ కనుక మీకు అంత అన్ని భావాలుగా చెప్పాలనుకున్నట్లయితే నేను ఒక 2-3 డేస్ తర్వాత దీని గురించి మళ్ళీ మనం చర్చించుకుందాం. ఎందుకంటే దీనికి బోర్డు ఇంపార్టెంట్, బోర్డు చాలా ఇంపార్టెంట్. ఇది కేవలం గ్రీన్ స్క్రీన్ పైన నేను ఏం చెప్పలేకపోతుంటా, అంటే అంత మీకు ఈజీగా అర్థం అవ్వదు. నేను బోర్డు పైన కనుక మీకు చాలా అర్థమయ్యేలా చెప్పినట్లయితే మీకు చాలా ఈజీగా అర్థం అవుద్ది. కానీ అంత దానికన్నా ముందు మీరు చాలా ప్రిపరేషన్ అవ్వండి. అంటే ఏ భావాలు ఉంటే శనిదేవుడు ఏ రకమైన ఫలితాలు ఇస్తుంటాడు, అంటే ఆ భావానికి భయం ఎలా ఉంటుంది. మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను, మీరు చాలా అర్థం చేసుకోగలుగుతారు. శనిదేవుడు కనుక జాతకంలో సప్తమ స్థానంలో కనుక ఉన్నట్లయితే ఎగ్జాంపుల్ తెలుసుకోండి. ఎందుకంటే శనిదేవుడు సప్తమ స్థానానికి దిగ్బలి పొందుతాడు, స్థానబలం పొందుతాడు శనిదేవుని కాడ. శనిదేవుడు సప్తమ స్థానంలో ఉంటే పాయింట్ ఏంటంటే నేను చెప్పాను ముందు పాయింట్ అంటే భయం కలుగుద్ది. భయం దేని గురించి భయం? పెళ్ళి అవుద్దా అవ్వదా, పెళ్ళి అవుద్దా అవ్వదా, ఒకవేళ పెళ్ళి అయితే ఏ విధంగా ఉంటుంది, ఫ్యామిలీ పరిస్థితి ఎలా ఉంటుంది. ఎందుకంటే శని సప్తమ స్థానంలో ఉంటే శని 10th దృష్టి కుటుంబ స్థానం పైన పడుతుంటది. కాబట్టి మీరు ఇష్టపడ్డ అమ్మాయిని కావచ్చు, మీరు చేసుకున్న అమ్మాయిని కావచ్చు, కుటుంబాలు అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ అంత బాగా చూసుకోగలుగుతారా, దీని పట్ల ఒక భయం ఉంటుంది. రెండో పాయింట్, ఇంకోటి దుఃఖం చెప్పాను. పెళ్లి చేసుకున్న తర్వాతే దుఃఖం మొదలవుతుంది, పెళ్లి చేసుకున్న తర్వాతే దుఃఖం మొదలవుతుంది. సప్తమ స్థానం శని ఉన్న తర్వాత పెళ్లి చేసుకున్న దుఃఖం ఎందుకు మొదలవుతుంది అంటే ఎవరైతే సప్తమ స్థానం లోపల శనిదేవుడు ఉన్నాడో వాళ్ళకి పెళ్ళైన తర్వాత వాళ్ళకి కలిగే ఫీలింగ్ అయితే వాళ్ళకి అడగండి, వాళ్ళు మీకు చెప్తారు, వాళ్ళు మీకు తప్పకుండా చెప్తారు. ఎందుకంటే చాలా మంది జాతకాలు చూశాను, చాలా చాలా మంది పరిశీలించాను. సప్తమ స్థానంలో శని ఉన్న తర్వాత వాళ్ళకి ఏంటంటే దాంపత్య జీవితంలో ప్రాబ్లమ్స్ చాలా అయ్యాయి, దుఃఖం కలిగింది. అంటే అరే ఊరికే పెళ్లి చేసుకుని అనిపించింది.
ఊరికే పెళ్లి చేసుకుని అనిపించింది. కానీ ఇలాంటి వాళ్ళకి కేవలం సప్తమ స్థానం పెళ్లి గురించి కాదండి, పార్ట్నర్ కూడా, అంటే మీరు బిజినెస్ పార్ట్నర్ కూడా కావచ్చు, ఏదైనా పార్ట్నర్ కావచ్చు. మీరు సైడ్ బిజినెస్ చేసినా కూడా నలుగురు పార్ట్నర్ కలిసి ఏదైనా బిజినెస్ మొదలు పెట్టినా కూడా అక్కడ కూడా ఇదే ఫీలింగ్ కలుగుద్ది. డబ్బు చాలా పెట్టుబడి పెడుతున్నాము, ఈ వ్యక్తి విశ్వాస వ్యక్తినా లేకపోతే కాదా, మన డబ్బు సేఫ్గా ఉంటుందా ఉండదా, దీని గురించి భయం ఉంటుంది. రెండోది దుఃఖం ఏంటంటే ఒకవేళ వ్యక్తి మన నుంచి చాలా దోచుకోపోయిన తర్వాత ఇప్పుడు ఆ వ్యక్తి నుంచి మనకి ఎలాంటి రకమైన డబ్బు రాదు డబ్బు. అదొక దుఃఖం కలిగే దుఃఖం అది. అంటే శని ఏ ఏ భావాలు ఉంటాడో ఆ భావానికి సంబంధించిన భయం తప్పకుండా ఉంటుంది, దుఃఖం కూడా తప్పకుండా కలుగుతుంటుంది. ఫ్యూచర్లో I think 3-4 days తర్వాత దీని గురించి మనం బృహత్ విశ్లేషణ తప్పకుండా మనం చేసుకుందాం. శ్రీమాత్రే నమః.